తెలంగాణ ప్రభుత్వం అధికార లాంఛనాలతో రామోజీరావు గారి అంత్యక్రియలు ముగిశాయి. అంతిమయాత్రలో చాలామంది పాల్గొన్నారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారితో పాటు సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారితో పాటు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుటుంబం మొత్తం అండ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి జనసేన, వైసీపీకి సంబంధించినటువంటి చాలామంది నాయకులు, హైకోర్టుకు సంబంధించినటువంటి కొందరు జడ్జీలు కూడా ఈ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. అండ్ రామోజీరావు గారి పాడే మోసినటువంటి చంద్రబాబు నాయుడు గారు చాలా ఎమోషనల్ అయ్యారు. తను కంటతడి పెట్టడం కూడా కెమెరాలో చాలా నీట్గానే రికార్డ్ అయింది. పాడే మోసారు అండ్ తను కంటతడి పెట్టడం కూడా. అఫ్కోర్స్ రామోజీరావు గారితో చంద్రబాబుకు ఉన్నటువంటి ఒక సంబంధం ఈ రోజుది కాదనుకోండి, దశాబ్దాల సంబంధం అది. అందరికీ తెలిసిన ఫ్యాక్టే. చంద్రబాబు గారి రాజగురువు రామోజీరావు గారు అన్నది అది ఒక సెంటెన్స్ అయిపోయింది ఎప్పటి నుంచో. అండ్ ఈవెన్ చంద్రబాబు గారు కూడా అన్నారు నిన్న, ఏం అవసరం వచ్చినా ఏం కష్టం వచ్చినా తన సలహా తీసుకునేవాడిని, తనను అడిగి తెలుసుకునేవాడిని, కానీ ఇప్పుడు తను లేరు, ఏదైనా కష్టం వస్తే చెప్పుకోవడానికి కూడా అని. సో చాలామంది అనేది కూడా రామోజీరావు తయారు చేసిన ప్రోడక్టే చంద్రబాబు అని కూడా అంటూ ఉంటారు. మనకు అంటే ఈ మధ్య మనకు తెలియదు, కానీ ఫస్ట్ నుంచి కూడా పాత తరం రాజకీయాలు తెలిసిన వాళ్ళందరూ అంటారు. బట్ ఈ సెకండ్ వరకు కూడా వాళ్ళ బంధం అలాగే కొనసాగింది. మైట్ బి ఆ సన్నిహిత సంబంధాలతోనే అనుకుంటాను చంద్రబాబు గారు ఇంత ఎమోషనల్ అయినా, కంటతడి పెట్టినా, పాడే మోసినా ఇవన్నీ కూడా. సో ఆ కార్యక్రమం ముగిసింది. ఇక చంద్రబాబు గారు ప్రధానిగా నరేంద్ర మోదీ గారు చేపట్టబోయే బాధ్యతల స్వీకరణ కార్యక్రమం కోసం ఢిల్లీ బయలుదేరి వెళ్ళారు.